Yes, madam, your name is?
నా పేరు విశాలక్ష్మి అండి.
Ah, very difficult. Lakshmi.
నాది నర్సరావుపేట పీవీహెచ్ సెంటర్, నర్సరావుపేట.
నర్సరావుపేట నర్సరావుపేట.
నేను రెండు వేల తొమ్మిది నుంచి అలర్జీతో బాధపడుతున్నాను. జస్ట్ వన్ ఒక వేరుశనగపప్పు ఒక్కటి ప్రసాదాల్లో వస్తే నోట్లో వేసుకుంటే ఫుల్ అలర్జీ వచ్చేది. అయితే తొమ్మిదేళ్ల పాటు చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. ఇంగ్లీష్, ఆయుర్వేదిక్, హోమియో అన్నీ చేస్తున్నాను, తగ్గలేదు. మన నర్సరావుపేట టౌన్ హాల్లో పీవీహెచ్ తరపున మా అత్తగారు పిలుపుని అందుకొని నేను, పద్మావతి గారు ఆవిడ రమ్మన్నారు. backpain కూడా ఉండేదండి ఫస్ట్ నాకు. backpain మా అత్తగారు తీసేశారు. ఓ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో సార్ నర్సరావుపేటకు వచ్చారు. టౌన్ హాల్లో సార్ మీటింగ్కి ఇలానే వచ్చానండి. అప్పుడు వేరుశనగపప్పు మీద హీల్ చేశారు. అది తిన్న అరగంటకి వచ్చేస్తుంది అలర్జీ. అలాంటి సార్ చేశాక పూర్తిగా పోయింది. ఇప్పుడు హ్యాపీగా ఫుల్గా వేరుశనగ తింటున్నాను.
Happy, huh? Happy.
మరి మరి నాకు పీవీహెచ్ సారు పునర్జన్మ అండి.
I know that. Happy means happy.
నాకు నర్సరావుపేట పీవీహెచ్ పునర్జన్మ. తర్వాత భాస్కర్ సార్ గారు చింతపండు మళ్ళీ నెక్స్ట్ అయింది. ఏం చేయాలి, కొంచెం ఫీల్ అయ్యాను రావడానికి, కానీ సార్ దగ్గరికి వచ్చి అడిగితే చేశారు సారు చింతపండు మీద కూడా. ఆ తర్వాత దసరా పండుగలో జరిగింది. చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని నవరాత్రి మొత్తం చింతపండు పులిహోరతో గడిపేశానండి. Be happy. నాకు ఈ పీవీహెచ్ సెంటర్ పునర్జన్మనిచ్చింది. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.
Yeah, madam, look at madam, your backpain also, I don't see any backpain now. No more energy for backpain. Is the backpain okay? Yeah, I can see there's no backpain, so she's fine. You understand? So you just have to follow. And follow until you won't have any backpain. You understand?
Thank you sir.
Okay? Thank you.